హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అనమాట. వీటి గురించి నేను స్పెషల్గా ఇంట్రడక్షన్ కూడా ఏం అవసరం లేదండి. చాలా శారీస్ సేల్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బల్క్లో కొత్త కలర్స్ అండ్ కొత్త డిజైన్స్లో చేయించాను అనమాట. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇవి వచ్చేసి 1200 రూపీస్. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. సో నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. చాలా మంచి కలర్స్లో వచ్చాయండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇవాళ స్టాక్ అయితే చాలామంది ఇంతకుముందు సోల్డ్ అవుట్ చెప్పున్నాను, చాలామంది అడిగారు అనమాట. సో వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినా కూడా బుక్ చేసుకోండి. మంచి మంచి న్యూ కలర్స్లో వచ్చాయి, న్యూ డిజైన్స్ కూడా అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. ప్యూర్ కాటన్ కోటా అండి, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. సో కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఈ పింక్ కూడా ఫస్ట్ టైం అనమాట మనం పెట్టడం. కలర్స్ అన్నీ బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇవి వచ్చేసి రోలింగ్ అయ్యి వస్తాయి అనమాట మన దగ్గరికి. సో రోలింగ్ కూడా ఏమి ఇవ్వవసరం లేదు, జస్ట్ సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. లైట్గా స్టార్చ్ పెట్టుకొని సింపుల్ హోమ్ వాష్ చేసుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ అనమాట, ప్యూర్ కాటన్ కోట. అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా పింక్ కలర్. శారీ కూడా అస్సలు ట్రాన్స్పరెంట్ ఉండదండి. ప్యూర్ కాటన్ కూడా సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది పళ్ళులో, గ్రీన్ బేస్ వచ్చి ఎంత బాగుందో, pink and green colour combination. And ఇది బ్లౌజ్. ఇవి వితౌట్ జరీ బార్డర్స్ అండి. జరీ బార్డర్ ఉన్నవి అవి వేరనమాట, ఇవి వితౌట్ జరీ బార్డర్. ఇవి ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో గ్రీన్ కలర్తో ప్రింట్ వచ్చింది, కోరా కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాటన్ కోటా ఫ్యాబ్రికేనండి, ప్యూర్ కాటన్ అనమాట, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో ఎవ్వరూ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. నచ్చిన కలర్స్ మంచి మంచి కలర్స్లో ఉన్నాయన్నమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. బల్క్లో తెప్పించినా కూడా స్టాక్ అయిపోతున్నాయి అనమాట. సో అందుకే నేను ఇంతలా చెప్తున్నాను. ఇవి ప్యూర్ కాటన్ కోట, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ, ఇది ఒక మంచి బ్రిక్ కలర్ అండి. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అనమాట. ఈ కలర్ కూడా ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఈ కలర్స్ కూడా బాగా ఇష్టపడుతున్నారు ఇప్పుడు రీసెంట్గా. మంచి బ్రిక్ కలర్ అనమాట. అటు రెడ్ కాదు, మెరూన్ కాదు, బ్రిక్ షేడ్ వచ్చి బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ మీద ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ అనమాట.
Pure cotton Kota. ఇవి వచ్చేసి నార్మల్గా అయితే మనకి కచ్చిఫ్ లాగా క్లాత్ అయితే ఇప్పుడు నేను మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చేటప్పుడు అంత చిన్నగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. రోలింగ్ వల్ల ఏంటంటే కొంచెం స్టిఫ్గా కొంచెం వెయిట్ అనిపిస్తాయి. సో అదేమి వెయిట్ అనుకోమాకండి. ఇప్పుడు నేను కట్టా కదా, కడితే అసలు ఎంత కంఫర్ట్ ఉన్నాయో, ఎంత హాయిగా ఉన్నాయో శారీస్ అయితే ఆల్రెడీ చాలా మందికి తెలుసు. బట్ కొత్తగా ఎవరన్నా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కొత్త వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. ఇది రోలింగ్ వల్ల కొంచెం స్టిఫ్నెస్ వల్ల కొంచెం వెయిట్ అనిపిస్తే అంతేగాని ఒక వాష్ పడితే మటుకి చాలా లైట్ వెయిట్ ఉంటే అసలు కడితే అసలు ఇది మీకు తెలియదు. విత్ బ్లౌజ్ అది రోలింగ్ వల్ల మీకు కొంచెం అట్లా అనిపించవచ్చు అంతే అనమాట. సో చూసుకొని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఎంత బాగుందో, బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది ఇంకా వేరే బ్లౌజెస్ కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అనమాట, బ్లాక్ వచ్చింది కాబట్టి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next green and wine colour combination. నేను ఈ డిజైన్లో ఇంతకుముందు మెరూన్ అండ్ ఎల్లోలో పెట్టానండి, ఇప్పుడు గ్రీన్లో వచ్చింది. అది కూడా వైన్ కలర్తో వచ్చింది అనమాట. ఎంత బాగుందో కాంబినేషన్. శారీ అంతా కూడా ఇట్లాగా అమ్మాయి బొమ్మలు వచ్చి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కలంకారీ ప్రింట్స్ అన్నీ కూడా లేటెస్ట్ అనమాట. చాలా మటుకు ఏంటంటే చెన్నూరు సిల్క్లో వస్తున్నాయి, బట్ ఇట్లా కాటన్ కోటాలో రావడం మనమే ఫస్ట్ అనమాట పెట్టడం. సో కాటన్స్ అలవాటు ఉన్నోళ్ళు కూడా చక్కగా కలంకారీ ప్రింట్స్ కట్టేసుకోవచ్చు అనమాట. చూసుకోండి ఎంత బాగుందో, కోటా ఫ్యాబ్రిక్ మీద ఇట్లా కలంకారీ ప్రింట్స్, అటు ఇటు చిన్న బార్డర్ మెజంతా కలర్తో వచ్చింది, వైన్ కలర్తో చిన్న బార్డర్ వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ మటుకి చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా థిక్ బ్లాక్తో ప్రింట్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ అనమాట బ్లౌజ్ అంతా కూడా. బ్లౌజ్ కూడా కోటా ఫ్యాబ్రిక్ ఏనండి. ఈ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇట్లా డైయింగ్ జరిగిద్ది. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి. ఇవేంటంటే వెజిటేబుల్స్ నుండి, ఫ్రూట్స్ నుండి తీసిన డైస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఆర్గానిక్ శారీస్ అని కూడా చెప్పుకోవచ్చు. మంచి ప్యూర్ న్యాచురల్ డైస్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను కట్టుకునే శారీనే అనమాట, సేమ్ డిజైన్ అండ్ కలర్. ఇవి న్యాచురల్ డైస్ వల్ల ఏమో కానీ అసలు కట్టుకుంటే ఇంకా అసలు ఎంత హాయిగా ఉన్నాయో. ఈ కలర్స్ కూడా అసలు పోవండి, అసలు షేడ్ అవ్వవు. జస్ట్ సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి అదొక బ్లూ కలర్ అనమాట, పికాక్ బ్లూ షేడ్ వచ్చింది. ఇది కూడా రేర్ కలర్. చూడండి శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ అనమాట. సేమ్ నేను కట్టుకునే శారీనే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది పళ్ళులో. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ 90 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ కూడా చూసారా ఎంత డిఫరెంట్గా, అదొక మంచి మెహందీ గ్రీన్ షేడ్ వచ్చి ఎంత బాగుందో ఈ శారీలో ఉన్న కలర్ అనమాట. శారీ ఈ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది, చిన్న మ్యాంగో డిజైన్ లాగా వచ్చి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next black and mustard colour combination. ఇది కూడా బేసిక్గా ఈ డిజైన్ ఏంటంటే మనకి చెన్నూరు సిల్క్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి కాటన్ కోటా మీద ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. కడితే మటుకి ఈ శారీ చాలా బాగుంటుంది. పైన చిన్న బార్డర్ వచ్చి ఇదంతా ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా మస్టర్డ్ కలర్ అనమాట. ఇంక ఈ డిజైన్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. నేను చెన్నూరు సిల్క్లో కూడా ఎన్ని సేల్ చేశానో ఇప్పటికీ అడుగుతానే ఉన్నారండి ఎల్లోస్లో ఈ డిజైన్లో. సో ఇప్పుడు కోటా ఫ్యాబ్రిక్లో వచ్చింది, ఎవరు మిస్ అవద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఎంత బాగుందో శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇది చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా బ్లాక్తో ఇలా ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ డిజైన్ కూడా బాగుంది. అండ్ శారీ డిజైన్ కూడా చూసుకోండి, మంచి కోటా ఫ్యాబ్రిక్లో ఇట్లా కలంకారీ డిజైన్స్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Next mehndi green and orange colour combination అనమాట. రెండు కలర్స్ ఇప్పుడు famous, orange and mehndi green. So two different కలర్స్లో ఇలా కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా సర్కిల్ డిజైన్ వచ్చి సర్కిల్లో ఏంటంటే పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా మంచి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ అండి, ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. And one side single side చిన్న బార్డర్ వచ్చింది అనమాట. ఆరెంజ్ కలర్ బేస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, చాలా నీట్గా ఎంత బాగుందో బార్డర్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చినాయో. బ్లౌజెస్ అన్నీ బాగున్నాయి, శారీస్ కూడా ఏది తీసేయడానికి లేదు. జస్ట్ మీరు మీకు నచ్చిన డిజైన్ అండ్ లేని కలర్ చూసుకోండి చాలు. శారీస్ అన్నీ బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్, మంచి మస్టర్డ్ షేడ్ అండి ఇది కూడా.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నన్ను ఈ కలర్స్లో ఎంతమంది అడిగారో చూసుకోండి. ఎల్లో మస్టర్డ్ షేడ్ అనమాట. మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ వన్ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా ఇలా పళ్ళకి డిజైన్ వచ్చింది అనమాట. మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చి పళ్ళకి డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే సేమ్ డిజైన్ శారీలో ఉన్న డిజైనే, కాకపోతే మెహందీ గ్రీన్తో ప్రింట్ అనమాట. ఎంత బాగుందో కాంబినేషన్ కూడా. సో చూసుకోండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ రెడ్ కలర్, ఇది ఒక మంచి చిల్లీ రెడ్ అండి. రెడ్ కూడా బ్రైట్గా చాలా బాగుంది. Red and light green colour combination, light green and బ్లూతో ఇలా ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ సింగిల్ సైడ్ బార్డర్ ఉంటుంది. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి కలంకారీ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది. రెడ్ కలర్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పికాక్ డిజైన్. కలర్ కాంబినేషన్ బ్రైట్గా బాగుంది అనమాట. అండ్ సేమ్ శారీలో డిజైనే బ్లూ కలర్తో ప్రింట్ వస్తుంది అనమాట బ్లౌజ్కి వచ్చేసరికి. బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది. ఇది blouse. Red and blue colour combination కూడా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి. నేను ఈ ప్రింట్స్లో ఇంతకుముందు బ్లూ షేడ్ అలా పెట్టాను అనమాట. ఎంతమంది లైక్ చేశారు ఇట్లా యానిమల్ థీమ్. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి యానిమల్ థీమ్ అనమాట. ట్రీస్ అండ్ యానిమల్స్ ఉంటాయి. And one side single border ఉంటుంది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. మంచి గ్రీన్ కలర్ అండి, చూసుకోండి. గ్రీన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆవు బొమ్మలు ఉండి అండ్ ఒక సైడ్ సింగిల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. ఈ యానిమల్ థీమ్ కూడా ఎంతమంది అడిగారో. సో నేను ఇప్పుడు వచ్చేసి ఒక 2 కలర్స్లో తెచ్చానండి, గ్రీన్ అండ్ పింక్ కలర్లో చూసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అనమాట, 1200 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ హాఫ్ వైట్ మీద బ్లూ కలర్తో ప్రింట్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా ఎంత బాగుందో. హాఫ్ వైట్లో కూడా నన్ను చాలా మంది అడిగారు, చూసుకోండి. హాఫ్ వైట్ మీద మనకి మంచి blue and dark light blue and dark blue combination వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. And one side single border వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళు ఏంటంటే ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. ఎలిఫెంట్ కాదు, ఇది పల్లకి డిజైన్ అనమాట. పళ్ళులో డార్క్ బ్లూ కలర్ బేస్ వచ్చి ఇది పళ్ళు అండి. శారీ కూడా మంచి లైట్ కలర్, చాలా బాగుంది. ఇవి ప్లెయిన్ వైట్స్ కాదండి, మనకి కలంకారీస్ ఏదైనా హాఫ్ వైట్లో వస్తుంది. అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ బ్లూతో ఇట్లా ప్రింట్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా light blue and dark blue combination వస్తుంది. బట్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూతో వచ్చి అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ యానిమల్ థీమ్లోని ఇది ఒక మంచి పింక్ షేడ్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ చిన్న బార్డర్ వస్తుంది, సింగిల్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి elephant design, elephant and trees design అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ కూడా చూసుకోండి. ఈ డిజైన్లో కూడా నన్ను చాలామంది అడిగారు. ఎవరికైనా నేను సోల్డ్ అవుట్ పెట్టుంటే చూసుకొని ఈ వీడియోలో ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆవు బొమ్మలు వస్తుంది అనమాట, బ్లాక్ బేస్ వచ్చి. అండ్ వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో. ఇది బ్లౌజ్. ఈ ఆవు బొమ్మలది డిజైన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయిందండి. బ్లౌజ్ కూడా ఇది కుట్టించుకొని వేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి కలంకారీ కోటా శారీస్ అనమాట. న్యూ డిజైన్స్ అండ్ న్యూ కలర్స్లో వచ్చాయి, ఎవరు మిస్ అవ్వద్దు. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్, రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఈ శారీస్ కట్టుకున్నా కూడా సమ్మర్కి చాలా బాగుంటాయండి. సమ్మర్ అనే కాదు, ఏ సీజన్కైనా మంచి కలంకారీ కోటా శారీస్ చాలా కంఫర్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.